ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రజలకు, రోగులకు మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందిస్తున్న వైద్యాధికారులకు రక్షణ కల్పిస్తున్నామని జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ తెలిపారు. సూర్యాపేట జిల్లా ప్రభుత్వ కార్యాలయాల భద్రత తనిఖీల్లో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ నరసింహ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి భద్రతను తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారులు పోలీస్ శాఖతో సమన్వయంగా పనిచేయాలని, ఎలాంటి మెడికో లీగల్ కేసులు నమోదైతే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి నందు అన్ని రకాల సదుపాయాలతో ప్రజలకు ఉచితమైన మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని, ఇలాంటి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఏదైనా సమస్య వస్తే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలని, కానీ వైద్యాధికారులపై, ఆసుపత్రి నిర్మాణాలపై, వైద్య పరికరాలపై ఎలాంటి దాడులకు పూనుకోవద్దని, పరికరాలను ధ్వంసం చేయొద్దని అన్నారు. ఇలాంటి చర్యలు చట్టపరంగా నేరమని హెచ్చరించారు. వైద్య సహాయం కోసం వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి వైద్యాధికారులను ఎస్పీ ఆదేశించారు. ఆసుపత్రి నందు పనిచేసే ఉద్యోగులకు ఎలాంటి సమస్యలు వచ్చినా సంబంధిత అధికారుల వద్ద పరిష్కరించుకోవాలని, ఇలాంటి విభేదాలకు, వివాదాలకు వెళ్లొద్దని కోరారు.
ఒక
ఇక్కడ రేడియాలజిస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఆల్రెడీ ఇలాంటి ట్రైనింగ్స్ అన్ని కలిస్తే అక్కడి నుంచి ఇద్దరిని అలాట్ చేశారు, but they didn't report. So మళ్ళీ దాని నుంచి డిస్కస్ అయ్యింది sir.
So I came here and gain confidence among you and your staff. Thank you.
Yeah, నమస్కారం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఈరోజు విజిట్ చేసి ఇక్కడ ఉన్న security arrangements and safety security అరేంజ్మెంట్స్ని review చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులతోటి, డాక్టర్స్ తోటి సంప్రదించడం జరిగింది. మనం ఇక్కడ 24 అవర్స్ సెక్యూరిటీ ఉండే విధంగా మనం ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ మెడికో లీగల్ కేసు వచ్చినా ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయాలి. ఎటువంటి అభద్రతా భావానికి లోనైనా ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి అండ్ అవుట్ పోస్ట్కి ఇన్ఫామ్ చేసుకుంటూ తక్షణం పోలీస్ సర్వీసెస్ తీసుకోవాలి. అదేవిధంగా దాదాపు ఈ ఆసుపత్రికి ప్రతిరోజు 1000 మంది దాకా ఓపీ సేవలు వినియోగించుకుంటారు. సో ఇంత పెద్ద హాస్పిటల్, అదేవిధంగా ప్రసూతి వార్డు ఉంది ఇక్కడ, అదేవిధంగా మార్చురీ ఉంది. సో ఈ సందర్భంగా గతంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మనం బాలింతలకి, వాళ్ళ శిశువులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి రోగులకి, ఇక్కడికి వచ్చేటువంటి ప్రజానికానికి, అటెండీస్కి ఎక్కడా కూడా ఏ చిన్న ఇబ్బంది కాకుండా వైద్య సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ వాళ్లకు మంచి సౌకర్యాలు కల్పించాలని మనం సూచించడం జరిగింది. ఇక్కడ ఎస్హెచ్ఓ గారికి, అదేవిధంగా డిఎస్పి గారికి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంకా అవుట్ పోస్ట్లో స్ట్రెంథన్ చేసుకొని ఏ మండలం నుంచి మెడికో లీగల్ కేసు వచ్చినా ఇమ్మీడియట్లీ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి తక్షణమే నివేదించేటట్టు ఇక్కడ ఒక సిస్టమ్ని తీసుకురావాలని సూచించడం జరిగింది. అదేవిధంగా వైద్యాధికారులకి ప్రాపర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అండ్ ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి అవుట్ పోస్ట్ సిబ్బంది యొక్క సేవలను వినియోగించుకోవడం, ఎక్కడా కూడా మీరు అభద్రతా భావానికి కానీ ఇన్సెక్యూర్కి కానీ లోను కాకుండా మీరు ప్రజలకి సేవలు అందించాలని కోరడం జరిగింది.